హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి oats dal వెజిటేబుల్ రెసిపీ అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి కూడా చాలా బాగా నచ్చుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి ఒక యూజ్ఫుల్ రెసిపీ అన్నమాట. ఈ ఓట్స్లో బీటా గ్లూకోన్ ఉండడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది. సో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని పెట్టి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇది కొద్దిగా వేడయిన తర్వాత ఒక ఉల్లిపాయలను ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. 2-3 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకుని వేసుకొని కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగి కాస్త మెత్తబడిన తర్వాత 1 కప్పు వరకు క్యారెట్ ముక్కలు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు వరకు టమాటో ముక్కల్ని యాడ్ చేసుకుని కాస్త మెత్తబడిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కూడా 1 కప్పు చొప్పున యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ బీన్స్ 1 కప్పు, కాలీఫ్లవర్ అలాగే పచ్చిబటాని వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పొటాటోస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ తొందరగా మెత్తబడడానికి ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. వేసుకుని ఇది ఒకసారి బాగా కలిపేసేయండి. ఇందులోకి 5 టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పును కానీ కందిపప్పును కానీ మైసూర్ దాల్ని కానీ తీసుకొని వాటర్తో బాగా క్లీన్ చేసేసి ఈ వెజిటేబుల్స్లో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. దీన్ని మంట మీద 1 నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను దీనికి 1 కప్పు వరకు ఓట్స్ అలాగే పావు కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని ఇలాగే మంటను మీడియంలో పెట్టుకొని 2 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా కలిపేసిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసేయండి. ఈ ఓట్స్ వాటర్లో మెత్తబడి తొందరగా గట్టిపడిపోతుంది కాబట్టి వాటర్ అనేది కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. 1 కప్ ఓట్స్కి నేను 4.5 కప్పుల వరకు వాటర్ని వేసుకున్నాను. మళ్ళీ పావు కప్పు వరకు వేసుకున్నాను కాబట్టి పావు కప్పుతో 4.5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ ఎక్కువగా ఉంటేనే ఈ oats dal రెసిపీ అనేది కొద్దిగా పలుచగా ఉంటుందన్నమాట, లేదంటే గట్టిగా వచ్చేస్తుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మంటను మీడియంలో పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, ఈ విధంగా పలుచగా అనేది ఉండాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసేయండి. ఓట్స్ని తాలింపు వేసుకోవడం కోసం స్టవ్ మీద వేరొక కళాయిని పెట్టి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా వేడయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని కొద్దిగా చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 ఎండుమిర్చి, 2 కరివేపాకు రెమ్మలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత చివరిగా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. మంట అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే కారం అనేది తొందరగా మాడిపోతుందన్నమాట. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఓట్స్ దాల్ని కూడా ఇందులో వేసేసి తాలింపు పెట్టేసుకోవాలి. ఇది ఇలా తాలింపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ ఫ్లేవర్ అనేది తాలింపు ఫ్లేవర్ బయటికి పోకుండా ఈ మొత్తానికి పట్టి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. అంతేనండి. చివరిగా ఇలా కొత్తిమీర జల్లుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీ ఇంట్లో అందరికీ కూడా పిల్లలతో సహా ఖచ్చితంగా అందరికీ నచ్చుతుందన్నమాట. అంత టేస్టీగా బాగుంటుంది. ఇలా వేడి వేడిగా మార్నింగ్ ప్రిపేర్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటూ కొద్దిగా నెయ్యిని వేసుకుని తింటూ ఉంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. అంత రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.